ఈరోజు విక్కీ పుట్టినరోజు కదండి, సేమియా అయితే కాసారండి. అదిగోండి, ఇదిగోండి బయట పిల్లలకైతే పెట్టారు. విక్కీ వాళ్ళ ఫ్రెండ్స్ అండి వీళ్ళందరూ మొత్తం. అదిగోండి ఇంకా వస్తున్నారు పిల్లలు. బాగుందమ్మా సేమియా? బాగుందా? తినండి అమ్మా. హాయ్ చెప్పండి అందరూ. తినండి అమ్మా, తినండి. ఇదిగోండి అంగన్వాడీలో పెట్టడానికి పిల్లలు ఉంటారండి. అక్కడ కూడా చిన్నపిల్లలు వాళ్ళకి పెడతాను పట్టుకెళ్తున్నారండి సేమియా. నడవండి. ఇదిగోండి అంగన్వాడీకి వచ్చామండి పిల్లలకి సేమియా పెట్టడానికి. అదిగోండి పిల్లలు.
ఆ కేక్ కట్ చేయాలి. కేక్ కటింగ్ మళ్ళీ వచ్చినప్పుడు అప్పుడు తీసుకొస్తాం.
అన్నం తిన్నారు, ఇంకా అరగంటలో అన్నం పెట్టేస్తాం. అన్నం పెట్టినప్పుడు పెట్టినా భోజనం అన్నం తింటారు మళ్ళీ.
అంగన్వాడీ అండి, చూడండి ఎలా ఉన్నాయో బొమ్మలు అన్ని. పిల్లలు గట్టా ఆడిపివ్వడానికి బొమ్మలు అన్ని చూసారా? అదిగోండి.
కేక్ వాళ్ళు లెగిస్తే పూలన్నీ కట్ చేస్తే కేక్ కూడా తెద్దాం. కేక్ కూడా తెచ్చాను. వీడియోలో నేనే.
అదిగోండి టీచర్ గారు అండి, ఆవిడేనండి అంగన్వాడీ టీచర్ గారు. వాళ్ళందరినీ లైన్గా కూర్చోబెట్టారు చూడండి.
మా సునీల్ పిల్లడిది ఇయాల బర్త్డే మరి అందరికి.
చూసారండి టీచర్ గారు ఎలా కూర్చోబెడితే అలా కూర్చున్నారో, మనకైతే కూర్చుంటారండి వీళ్ళు. చూసారా, సేమియా తింటున్నారండి చక్కగా కూర్చుని పిల్లలు. ఇదిగోండి.